పెరిగే పిల్లలు ముఖ్యంగా టూ టు త్రీ ఇయర్స్ నుంచి చూసుకుంటే పాలు తాగడానికి చుక్కలు చూపించే పిల్లలు చాలామంది ఉంటారు. చిన్న గ్లాసులు పాలు తాగించాలంటే చాలా కష్టంగా ఉంటుంది. పాలల్లో చాలా ఎక్కువ కాల్షియం ఉందని మీకు తెలుసు. అంతేకాకుండా ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది. కాల్షియం అనేది ఎర్లీ చైల్డ్హుడ్లో అంటే ముఖ్యంగా మూడు నుంచి ఐదేళ్ల లోపల బేబీస్కి, పిల్లలకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళ బోన్ డెవలప్మెంట్ కోసం కాల్షియం తప్పనిసరి. మరి పాలు తాగడానికి ఇష్టపడని బేబీసు, పాలు అసలు ముట్టని పిల్లలకి మనం కాల్షియం ఏ విధంగా ఇవ్వాలి అని చూస్తే ఐదు కాల్షియం రిచ్ ఫుడ్స్ ఉన్నాయండి. నెంబర్ వన్ is బాదం పప్పు లేదంటే ఆల్మండ్స్. దీన్ని మీరు ఒక నాలుగైదుటిని ముందు రోజు నానబెట్టుకుని దాదాపుగా పన్నెండు నెలల బేబీ నుంచి మీరు దాన్ని సూపర్ ఫైన్ పేస్ట్ చేసుకుని, అంటే అది ఎంత పేస్ట్ ఉండాలంటే దాంట్లో చిన్న పలుకులు కూడా ఉండకూడదు, ఎందుకంటే చోక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దాన్ని ఏకంగా అలాగే తినిపిస్తారా, దాన్ని సూపర్ ఫైన్ పేస్ట్ చేసుకుని ఏదైనా ఫుడ్లో కలిపి తినిపిస్తారా, అది మీ ఇష్టం. సో బాదం పప్పులో బోల్డంత కాల్షియం ఉంటుంది. You can start giving almonds. Second ఏంటంటే రాగి. రాగిలో కూడా బోల్డంత కాల్షియం ఉంటుంది. ఇది కూడా మీ బేబీస్కి మంచి బోన్ డెవలప్మెంట్ కోసం ఉపయోగపడుతుంది. సో జావ రూపంలో ఇవ్వండి, చపాతీ చేసి పెట్టండి, లేదంటే దోశ వేసి పెట్టండి, రకరకాలుగా ఇవ్వచ్చు. థర్డ్ is పెరుగు. దీన్ని మనం యోగట్ అని కూడా అంటాం. రెడీమేడ్ పెరుగు కంటే కూడా ఇంట్లో చేసుకున్న పెరుగుని చక్కగా మధ్యాహ్నం పూట ఒక అరకప్పుడు పెరుగుని బేబీస్కి తినిపించండి. దీనివల్ల బేబీస్కి కాల్షియం డెఫిషియన్సీ రాకుండా ఉంటుంది. నెంబర్ ఫోర్ is రెండు రకాల సీడ్స్ అండి. వాటిలో ఒకటి షియా సీడ్స్, మరొకటి పాపీ సీడ్స్ లేదంటే గసగసాలు. ఈ రెండిట్లో కూడా కాల్షియం ఎక్కువ ఉంటుంది. వీటిని మంచిగా రోస్ట్ చేసుకుని తర్వాత వాటిని ఫైన్ పౌడర్ కింద చేసుకుని దాన్ని డేట్స్తో అంటే ఖర్జూరంతో కలిపి చిన్న చిన్న లడ్లు చేయండి. అవి చేసి బేబీకి తినిపించవచ్చు. లేదు మీరు చేసుకున్న పౌడర్ని ఏదైనా ఫుడ్లో కలిపి కూడా పెట్టచ్చు. Last but not the least is egg. ఎగ్ని దాదాపు మనం ఏడు ఎనిమిది నెలల నుంచి మొదలెట్టచ్చు. ముందు విడివిడిగా దేనికదే పెట్టాలి, ఎందుకంటే దేనివల్ల అలర్జీ ఉందో ప్రోటీన్ అలర్జీ మనకు తెలియదు కాబట్టి ఒకసారి పెట్టిన తర్వాత హోల్ ఎగ్ని మీరు ఇంట్రొడ్యూస్ చేయొచ్చు. దాన్ని ఆమ్లెట్ వేసి పెడతారా లేదంటే మ్యాష్ చేసి పెడతారా మీ ఇష్టం. ఎగ్స్లో కూడా సూపర్ కాల్షియం ఉంది. సో ఈ ఐదు అంటే రాగులు, ఆల్మండ్స్, పెరుగు, chia seeds, poppy seeds and eggs, ఈ ఐదు కూడా సూపర్ కాల్షియం రిచ్ ఫుడ్స్ అనమాట. ఇవన్నీ మీ బేబీకి ఇస్తే చక్కగా బేబీకి కాల్షియం డెఫిషియన్సీ రాకుండా ఉంటుంది.